హలో ఫ్రెండ్స్, సోమవారం రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. ఆనంది మీ కన్నబిడ్డ కాదు అని నిజం తెలుసుకున్న ఆదిత్య సింహాద్రిని పద్మాలను అయితే నిలదీసేస్తాడు. అసలు ఆనంది మీ కన్నబిడ్డ కానప్పుడు నాకెందుకు ఇన్నాళ్ళు నిజం దాచిపెట్టారు అని చెప్పేసి ఆదిత్య వాళ్ళ ఆదిత్య అయితే ఇంకా సింహాద్రిని నిలదీస్తూ ఉంటాడు. అసలు ఆదిత్యకి ఆ సింహాద్రి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిజం తెలుసుకోవాలని ఎందుకు అనిపిస్తుంది ఏంటి అనేది ఇప్పుడు ఫుల్గా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఆనంది అయితే తన జీవితానికి సంబంధించిన ప్రతిదీ ఆదిత్యకైతే చూపిస్తూ ఉంటుంది. శివయ్య చెట్టు, ఈ చెట్టే నాకు దేవ, ఆ చెట్టు మీద శివయ్య బొమ్మ నేనే చెక్కినా అని చెప్పేసి ఇంకా ఆదిత్యకైతే ఒక్కోటి ఒక్కోటి చూపిస్తూ ఉంటుంది ఆనంది. ఇంకా ఆదిత్యకి ఒక్కోటి ఒక్కోటి చూపిస్తూ నవ్వుతూ ఉంటుంది. ఆనంది నవ్వుని చూసి, ఆనంది నీవు ఇంత కల్మషం లేని అమ్మాయివి, నిజంగా నువ్వు చాలా చాలా మంచి అమ్మాయివి ఆనంది. నేను అనవసరంగా నిన్ను అపార్థం చేసుకున్నాను. నీ చేత అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించుకొని ప్రతిరోజు నేను నిన్ను బాధ పెడుతున్నాను ఆనంది. లేదు లేదు, ఇంకా నిన్నైతే బాధ పెట్టను. నిన్ను నీ తల్లిదండ్రులకి దగ్గర చేస్తాను. నీ కన్న తల్లిదండ్రులకి ఇద్దరికి దగ్గర చేసి నేను నీ ఆనందాన్ని కళ్ళతో చూస్తాను అని ఆదిత్య అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఆదిత్య గారు పోదుమా అనగానే ఇంకింతలో ఒకే ఒక ముసలాయన అయితే ఆనందికి కనిపిస్తూ ఉంటాడు. డ్రైవర్ కారు ఆపండి అని చెప్పేసి ఆనంది అయితే కారు ఆపించుకుంటుంది. ఏమైందమ్మా అనగానే, ఈ ఎట్లా ఉన్నావు, మంచిగా ఉన్నావా తాత అని చెప్పేసి ఇంకా ఆనంది ఆ పెద్ద ఆయన్ని పిలుస్తూ ఉండగా, ఎవరమ్మా నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నేను తాత సింహాద్రి బిడ్డని ఆనందిని అంటే, నువ్వా ఆనంది, మంచిగా ఉన్నావా అంటే మంచిగా ఉన్నాను అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు, నీకు నీకు మనమైందంటగా, నీ పెనిమిటి ఎవరు అని చెప్పేసి ఆ తాత అడుగుతూ ఉండగా ఆనంది ఇంకా ఆదిత్యని చూపించాలా లేదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిగో ఈ బాబేనా నీ పెనిమిటి, చాలా దొరబాబులా ఉన్నాడమ్మా, చక్కగా ఉన్నాడు, మీ ఇద్దరు సంతోషంగా పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి అని చెప్పి ఆదిత్య మీద చేయి పెట్టి ఆనంది మీద చేయి పెట్టి ఇద్దరిని దీవిస్తూ ఉంటాడు. మంచిగా ఉన్నావు కదా తాత, మరి పోయేస్తాను అని చెప్పి ఆనంది అయితే కారు ఎక్కుతుంది. కారు ఎక్కడంతో ఆదిత్య అయితే, ఆనంది ఈ ఊర్లో ప్రతి ఒక్కరిని నువ్వు పిలుస్తూ ఉంటావా, పలకరిస్తూ ఉంటావా అని ఆదిత్య అంటూ ఉంటాడు. అవును ఆదిత్య గారు, మా బస్తీలో ప్రతి ఒక్కళ్ళు నాకు నాకు చిన్ననాటి నుంచి నన్ను పెంచిన వాళ్ళు వీళ్ళందరూ. నా మా నాయన నాకు జన్మనిస్తే, మా అమ్మ మా నాయన నాకు జన్మనిస్తే వీళ్ళందరూ నాకు జీవితం ఇచ్చారు ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఆదిత్య అయితే నవ్వుకుంటూ ఉంటాడు. ఎందుకు ఆదిత్య గారు గట్ల నవ్వుతున్నారు అని చెప్పేసి అంటూ ఉండగా, ఏం లేదు ఆనంది, నీ జీవితం చాలా విచిత్రంగా ఉంది కదా అని చెప్పి ఇంకా ఆదిత్య అంటూ ఉంటాడు. నా జీవితం విచిత్రంలో కూడా బహు విచిత్రంలే ఆదిత్య గారు, అయినా కానీ నా జీవితం మీరు తెలుసుకోవాలనుకుంటే కొంచెం టైం పడుతుందిలే అండి అని చెప్పేసి ఆదిత్యతో చెప్తూ ఉంటుంది. ఇంకా ఆనంది ఏంటి అలా అంది? ఆనందికి నాకు తెలియని జీవితం ఏముంది అంటే తను ఏదన్నా బాధపడుతుందా, తను ఎందుకు బాధపడుతుంది ఏంటి అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఆనంది అయితే ఇంకా ఇదిగో దిగండి ఆదిత్య గారు అంటే, ఏంటి ఆనంది మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు అంటే, గుడికి ఆదిత్య గారు మీకు ఒక ఇంపార్టెంట్ వ్యక్తిని పరిచయం చేయాలని ఆనంది అంటూ ఉంటుంది. అవునా, ఎవరు ఆ వ్యక్తి అని చెప్పేసి ఇంకా గుళ్ళోకి వెళ్ళగానే పూజారి తాత మంచిగా ఉన్నావా అంటే, అమ్మ ఆనంది ఇలా వచ్చావేంటి, మంచిగా ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావమ్మా అంటే, మంచిగా ఉన్నాను తాత, ఇదిగో నా భర్త ఆదిత్యతో నేను ఇద్దరం కలిసి వచ్చాము పూజారి తాత, ఆ శివయ్యకి చెప్పు ఆనంది చాలా సంతోషంగా ఉందని చెప్పి ఆదిత్య వింటుండగా ఆనంది అయితే తమాషాగా మాట్లాడుతూ ఉంటుంది. ఆనంది, ఆ శివయ్య ఎప్పుడు నీ గో నీ మొర ఆలకిస్తాడు కదా ఆనంది, ప్రత్యేకంగా నేను చెప్పటం ఏంటి అని చెప్పి పూజారి తాత అంటూ ఉంటాడు. ఇంకో పూజారి తాత, నా భర్త ఆదిత్యకి నాకు మంచిగా పేరున గోత్రం చదివి అభిషేకం చేస్తారా అని చెప్పి అనగానే, తప్పకుండా అమ్మ ఆనంది, నువ్వు మళ్ళీ అడగాల, మొదటిసారి ఆ శివయ్య దర్శనం చేసుకోవడానికి నువ్వు ఆదిత్య బాబు ఇద్దరు కలిసి వచ్చారు, మీ ఇద్దరికి నేనే దగ్గరుండి పూజ అయితే జరిపిస్తారా అండి అని చెప్పి ఇంకా శివయ్య ముందైతే పూజారి తాత గోత్రనామాలు చదువుతూ ఇద్దరు పేరు పలుకుతూ భార్యాభర్తల జీవితం చల్లగా ఉండాలని ఆ శివయ్యకి చెప్తూ ఉంటాడు. శివయ్యతో ఆనంది ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. శివయ్య, ఆదిత్య గారు నాది అగ్రిమెంట్ పెళ్ళి, ఈ పెళ్ళికి విలువ లేదు, ఈ పెళ్ళి సంవత్సరం తర్వాత అగ్రిమెంట్ ప్రకారమే మనం విడిపోవాలి అని చెప్పి ఆదిత్య గారు అంటున్నాడు. నువ్వే చూడాలి శివయ్య, ఆదిత్య గారి మనసుని నువ్వే మార్చాలి, మారుస్తావు కదా, నాకు తెలుసులే నువ్వు మారుస్తావు అని అని చెప్పి ఆనంది ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఆదిత్య గారు దండం పెట్టుకోండి, చాలా మహిమగల శివయ్య, ఈ శివయ్య వల్లే నేను స్టేట్ ఫస్ట్ వచ్చాను అనగానే ఆదిత్య నవ్వుతాడు. ఏంటి ఆదిత్య గారు ఎందుకు నవ్వుతున్నారంటే, ఆనంది చదవటంలో మన సంకల్పం సంకల్పం ఫస్ట్, తర్వాత దేవుడి దయ సెకండ్ అంటే, లేదు ఆదిత్య గారు నా జీవితం మొత్తం మిరాకిల్ ఏదన్నా జరిగిందంటే ఈ శివయ్య దయే అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. సరే నీ నమ్మకం నీది, నా నమ్మకం నాదిలే ఆనంది అనగానే ఇంకా శివయ్యకి అయితే దండం పెట్టుకుంటాడు ఆదిత్య. ఆనంది ఏం మొక్కుకున్నావు నువ్వు అని ఆదిత్య అడుగుతూ ఉంటే, నేనా చెప్పకూడదులే ఆదిత్య గారు, మీరు మంచిగా ఏదో ఒకటి మొక్కోండి, మీరు తిరిగి మళ్ళీ కాళ్ళు రావాలని, మీ జీవితం మళ్ళీ ఎప్పటిలాగే ప్రసాదించమని ఆ శివయ్యని కోరుకోండి అనగానే తదాస్తు అని చెప్పేసి పూజారి తాత వచ్చి ఇద్దరి మీద అక్షింతలు వేస్తాడు. అదిగో పూజారి తాత నోటి నుంచి తదాస్తు అంది, త్వరగానే మీకు కాళ్ళు వచ్చేస్తాయి ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది చెప్తూ ఉంటుంది. ఆ మాటకి ఆనంద్ ఆదిత్యకి చాలా ఉత్సాహం కలుగుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్యకి ఆనందికి ఇద్దరికి అభిషేకం చేసి ఇద్దరి మీద అక్షింతలు చల్లి ఇద్దరు కలకాలం చల్లగా ఉండండి, ఆ శివయ్య ఆజ్ఞ ఆ శివయ్య చల్లని చూపులు మీ మీద ఉంటాయని పూజారి తాత అయితే ఆనందిని ఆదిత్యాని బ్లెస్సింగ్ చేస్తాడు. సరే పూజా తాత మేము పోయొస్తాము అని చెప్పేసి ఆనంది అంటూ ఉండగా, ఎక్కడికి ఆనంది, మీ నాయన దగ్గరకా అంటే, అవును పూజా తాత, పెళ్ళైన కాడి నుంచి నాయన నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, నేను నాయనతో మాట్లాడాలి, నాయన నాతో మళ్ళీ మాట్లాడాలి ఎప్పట్లాగే, ఆ శివయ్య దయ మాత్రం నా మీద ఉండాలి పూజారి తాత అని ఆనంది పూజారితో మాట్లాడి వెళ్ళిపోతుంది. ఇంకా ఆదిత్య అయితే ఆ పూజారి తాతతో పూజారి గారు అని మా పిలుస్తూ ఉంటాడు. ఏంటయ్యా చెప్పు అని చెప్పి ఆదిత్యతో అడు అడుగుతూ ఉంటాడు. పూజారి గారు నేను ఒక విషయం అడుగుతాను, నాతో చెప్తారా అని ఆదిత్య అయితే పూజారి తాతని అడిగిన అడుగుతూ ఉంటాడు. పూజారి అయితే ఏంటి నాయన అడగండి అనగానే, ఆనంది చిన్ననాటి నుంచి మీకు తెలుసా అంటే, నాకెందుకు తెలియదయ్యా, ఆనంది చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, ఆనంది శివయ్య ఆజ్ఞతో పెరిగిన బిడ్డ అనగానే, మరి సింహాద్రికి పద్మాలు ఆనంది వీళ్ళు ముగ్గురు చిన్నప్పటి నుంచే మీకు తెలుసా అనగానే, ఆదిత్య బాబు ఏంటి ఇలా అడుగుతున్నాడు, ఆ శివయ్య నోటితోనే ఆదిత్య బాబు ఇప్పుడు ఇలా అడుగుతున్నాడా అంటే ఆదిత్య బాబుకి నిజం చెప్పమని ఆ శివయ్య ఇలా ఆజ్ఞాపించాడా నన్ను అని చెప్పేసి ఇంకా మనసులో ఆలోచిస్తూ ఉంటాడు పూజారి తాత. పూజారి గారు అని ఆదిత్య పిలుస్తూ ఉండగా, ఆ బాబు అనగానే, లేదు బాబు, ఆనంది ఆది పద్మాలు సింహాద్రి బిడ్డ అయితే కాదయ్యా, ఇదిగో మళ్ళీ ఈ మాట చెప్పానని నువ్వు ఆనంది దగ్గర ప్రసవించకూడదు, ఆనంది నా మీద శివయ్య మీద ఒట్టు అని చెప్పింది, ఆనంది నువ్వు అనుకుంటున్నట్టు సింహాద్రి పద్మాలు బిడ్డ కాదయ్యా అని చెప్పేసి ఆదిత్యకైతే చెప్తూ ఉంటాడు పూజారి. ఆ మాటని షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు మీరు అంటుంది నిజమేనా అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. నిజమే ఆదిత్య గారు, ఆనంది స్వయాన జ్యోతమ్మ బిడ్డ, ఆ లాయర్ జ్యోతమ్మ బిడ్డ తప్పిపోయి తన తల్లికి ప్రమాదం తన వల్ల అని చెప్పేసి సింహాద్రి పద్మాల దగ్గర చిన్ననాటి నుంచే పెరిగింది. ఆ విషయం కావాలంటే సింహాద్రిని అడుగు, వాళ్ళ భార్యని అడుగు, నీతోనే చెప్తారని ఆదిత్యతో శివ ఇంకా పూజారి అయితే చెప్తాడు. ఇంకా ఆ మాట మనసులో పెట్టుకొని ఆనంది మీ ఇంటికి వెళ్దామని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. మా ఇంటికా? ఇప్పుడెందుకు ఆదిత్య గారు, మా నాయనకి అసలుకే నా మీద కోపం పోలేదు, ఇప్పుడు గనక మనం మన ఇంటికి మా ఇంటికి వెళ్తే మా నాయన చిర్రుబుర్లాడతాడు ఆదిత్య గారు అంటే, నేనున్నాను కదా ఆనంది, వెళ్దాం పదా మీ ఇంటికి అని చెప్పి ఆదిత్య అయితే సింహాద్రి వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు ఆనందిని. సింహాద్రి పద్మాలు ఆనంది ఆదిత్యని చూసి షాక్ అయిపోతారు. గదేంటి బిడ్డ అల్లుడు ఇలా వస్తున్నారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా ఆనంది అయితే, ఆనంది నువ్వు కొంచెం వాటర్ తేవా అని చెప్పేసి ఆదిత్యన లోపలికి పంపిస్తాడు ఆనందిని. ఆనంది అయితే వాటర్ తేవటానికి వెళ్ళంగానే, ఏంటి ఇప్పుడు నిజం చెప్పండి, ఆనంది మీ కన్న బిడ్డ కాదు అని నాకు తెలిసింది, అసలు ఎందుకు ఈ నిజాన్ని దాచాల్సి వచ్చింది, ఎన్నాళ్ళు ఈ నిజం దాచిపెడతారు మీ దగ్గరే, మీ కన్నబిడ్డ కాదు అనుకున్నప్పుడు ఆనందికి చెప్పొచ్చు కదా అని చెప్పేసి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆనందికి తెలుసు బాబు అని చెప్పేసి సింహాద్రి పద్మాలు ఇంకా చెప్తారు. ఆనందికి తెలుసు కూడా తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లకుండా మీ దగ్గరే ఉందా, ఎందుకు ఇదంతా ఎందుకు అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. మరి పద్మాలు శ్రీను ఏం చెప్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.